Praise the Lord. ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడా, అత్యంత ప్రేమగల ప్రేమాపూర్ణుడైన ఓ మా పరమ ప్రభువా, మీకే ఎనలేని స్తుతులు స్తోత్రాలు వందనాలు నాయన. ప్రభువా, సంవత్సరమునకు ఆది నుండి సంవత్సరాంతము వరకు మాపై మీ దయా కిరీటమును ధరింపచేసి మమ్మల్ని సజీవులుగా ఉంచిన తండ్రి, మా గొప్ప దేవ, మీకే స్తుతులు స్తోత్రములు దేవా. సృష్టికర్త అయిన యేసు ప్రభువా, మీ నోటి మాటలతో సృష్టించిన ఈ సృష్టిలో కొన్ని మహిమాన్వితమైన కొండలు అనే పర్వతాలను గురించి ధ్యానం చేస్తూ ఉండగా ఇంతవరకు మమ్మల్ని ముందుకు నడిపించిన పరమప్రభువా, మీకే మీకే ఎనలేని వందన స్తుతులు స్తోత్రములు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రభువా, ఇప్పుడు తాబోరు పర్వతము అనే రూపాంతరపు కొండను గురించి ధ్యానం చేయబోచుండగా మీరే మాకందరికీ తోడై ఉండి వాక్యములోకి ముందుకు నడిపించండి ప్రభువా. యేసయ్యా, ఆ కొండపై మీరు శిష్యుల శిష్యుల ముందు రూపాంతరము పొందిన కార్యమును బట్టి ప్రభువా మీకే ఎనలేని స్తుతులు స్తోత్రాలు నాయన. సృష్టికర్తమైన యెహోవా మా ప్రభువా, పాపిష్టి మానవుల రక్షణ కొరకు నీ ప్రియ కుమారుని లోకమునకు పంపించిన పరమ తండ్రి, మీ పాదాలకు సాష్టాంగ నమస్కారములు చేసుకుంటున్నాం తండ్రి. ఓ పరమ ప్రభువా, పుటమి వేయబడిన ఈ సత్యవాక్కులను వినటానికి గాను మా అందరి హృదయ నేత్రములు తెరవచేయండి. వినగలిగిన చెవులను గ్రహించగల దైవాత్మను మాకు అనుగ్రహించమని, మేమంతా మీ ప్రేమ అనే పాదులు నివసించే భాగ్యము మాకందరికీ దయచేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము మా పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్. అందరికీ వందనాలండి. ఇప్పుడు మనం ముందుగా తాబోరు కొండను గురించి కొన్ని మాటలు సంభాషించుకున్న తర్వాత వాక్యములోకి వెళదామండి. ఈ తాబోరు పర్వతమునే రూపాంతరపు కొండ అని అంటారు. ఈ తాబోరు పర్వతంపై క్రీస్తుకు పూర్వములో ఆ పర్వతంపై యుద్ధాలు జరిగాయండి. ఎప్పుడంటే న్యాయాధిపతుల గ్రంథం ఏడాధ్యాయం నాలుగు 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 నుంచి న్యాయాధిపతుల గ్రంథం నాలుగవ అధ్యాయం ఆరు నుండి పద్నాలుగు వరకు మనం ధ్యానిస్తే, అప్పటి న్యాయాధిపతి అయిన దెబోరా న్యాయాధిపతిగా ఉన్న కాలంలో ఒక దైవిక యుద్ధం జరిగింది ఆ కొండపై. ఈ ఈ తాబోరు పర్వతాన్ని గురించి పాత నిబంధన గ్రంథములో కొన్నిసార్లు వ్రాయబడి ఉందండి. యెహోషువ గ్రంథములో పంతొమ్మిది ఇరవై రెండులో, న్యాయాధిపతుల గ్రంథములో నాలుగో అధ్యాయం ఆరు నుండి పద్నాలుగు వరకు, యిర్మీయా గ్రంథం నలభై ఆరు పద్దెనిమిదిలో, కీర్తనల గ్రంథం ఎనభై తొమ్మిది పన్నెండులో తాబోరు అనే ఈ రూపాంతరపు కొండను గురించి ప్రస్తావించబడింది. పూర్వము నుండి ఈ కొండను తాబోరు కొండ అని పిలిచారు. కానీ యేసు ప్రభువు పేతురు, యాకోబు, యోహానులను తీసుకుని ఎత్తైన ఆ కొండ ఎక్కి ఏకాంతముగా ప్రార్థన చేసుకుని చుండగా ప్రభువు రూపాంతరం చెందారు. యేసయ్య ఎలా రూపాంతరం చెందారు అనేది లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఎనిమిది నుండి ముప్పై వరకు ఆత్మదేవుడు ఇచ్చిన చక్కని వివరణను మనకు దొరుకుతుందండి. ఆనాటి నుండి ఈ తాబోరు కొండను రూపాంతరపు కొండ అని పిలుస్తూ ఉన్నారు. తాబోరు అంటే ప్యూరిటీ, స్వచ్ఛమైనది అని అర్థం. అంటే పవిత్రమైన పరిశుద్ధమైన పర్వతము అని. గొప్ప గొప్ప పర్వతాలుగా చెప్పబడిన వాటిలో ఈ తాబోరు పర్వతము ఒకటి. ఇది వాగ్దాన భూమి అయిన ఇస్రాయేల్ దేశానికి సంబంధించిన పవిత్రమైన పర్వతము. తాబోరు పర్వతము సముద్ర మట్టానికి రెండు వేల అడుగుల ఎత్తులో ఉందండి. గలిలయ సముద్రానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇప్పుడు తాబోరు కొండపైన యేసు ప్రభువు రూపాంతరము చెందిన స్థలమునందు ఒక గొప్ప చర్చిని నిర్మించారండి. యేసు ప్రభువు సమస్త మానవాళికి రక్షణ భాగ్యం కలిగించటానికి యెరూషలేములో శిలువయాగం చేయాల్సి ఉంది కనుక కొండపైకి ఎక్కి భారముగా ప్రార్థించుచుండగా పరలోకము నుండి మోషే, ఏలియా ప్రవక్తలు వచ్చి శిలువయాగ నిమిత్తము ప్రభువుని బలపరిచి వెళ్ళారు. ఈ మాటలు లూకా శుభవార్త తొమ్మిదో అధ్యాయం పదకొండులో చూస్తామండి. మోషే, ఏలియా ప్రభువుని కలిసి మాట్లాడుకున్న కొండ రూపాంతరపు కొండ అనే తాబోరు కొండ. పరిశుద్ధుడైన యేసయ్య, పరిశుద్ధాత్మ కలిగిన మోషే, ఏలియాలు తాబోరు కొండపై కలుసుకున్నందున ఆ కొండను పరిశుద్ధమైన కొండని, పవిత్రమైన కొండ అని పిలుస్తారు. అందును బట్టి ప్రపంచవ్యాప్తంగా వాగ్దాన భూమికి వచ్చిన యాత్రికులు తాబోరు కొండ ఎక్కి అక్కడ నిర్మించబడిన చర్చిలో ప్రార్థనలు చేసుకుని వెళుతూ ఉంటారు. ఈ తాబోరు కొండపై మోషేని, ఏలియాను, ప్రభువుని చూసినప్పుడు పేతురు, యాకోబు, యోహానులు భయపడి తాబోరు కొండపైనే బోర్లా పడిపోయారు. తాబోరు పర్వతము ఇస్రాయేల్ వారికి ఉత్తర దిక్కున దక్షిణ దిక్కున మధ్యన ఈ తాబోరు కొండ ఉంది. మౌంట్ తాబోరు ఎత్తు ఐదు వందల డెబ్భై ఐదు మీటర్లు, అంటే పద్దెనిమిది వందల ఎనభై ఆరు అడుగులు కలదిగా ఉంది. పరిశుద్ధ గ్రంథములో మత్తయి శుభవార్త పదిహేడో అధ్యాయం ఒకటి నుండి పదమూడు వరకు వ్రాయబడిన మాటలలో యేసుక్రీస్తు తన శిష్యులైన పేతురును, యాకోబును, యోహానును వెంటబెట్టుకొని ప్రార్థన చేయటానికి ఎత్తైన కొండ మీదకి ఏకాంతముగా వెళ్ళి ప్రార్థించుచుండగా వారి ఎదుట ప్రభువు రూపాంతరము పొందారు. ఇక్కడ రూపాంతరము అంటే ప్రభువు తన మహిమా స్వరూపంలోకి మారారు అని మనం తెలుసుకోవాలండి. యేసయ్య రూపాంతరం చెందినప్పుడు ఆయన స్వరూపం ఎలాగా ఉంది అనేది పరిశుద్ధాత్మ దేవుడు ఎంతగానో వివరించారు. ఎలాగంటే ఆ సమయంలో ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించింది. ప్రభు వస్త్రములు తెల్లగా తేజవంతంగా మహిమ కలవిగా దగదగా మెరిశాయి. ఆ సమయంలో మోషే, ఏలియా వచ్చి ప్రభుతో మాట్లాడటం ఈ ముగ్గురు శిష్యులు చూశారు. ఈ మాటలు లూకా సువార్త ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఆరు వరకు ఆత్మదేవుడు చక్కగా వ్రాయించాడండి. మోషే, ఏలియాలు ప్రభుతో మాట్లాడి వెళ్ళిపోతూ ఉన్నప్పుడు పేతురు ప్రభుతో వెంటనే మాట్లాడుతూ, ప్రభువా, మనం ఇక్కడ ఉండటం మంచిది. ప్రభువా, నీకు ఇష్టమైతే ఇక్కడ నీకు, మోషేకు, ఏలియాకు మూడు పర్ణశాలలు కట్టుదుము అని పేతురు ప్రభుతో మాట్లాడుచుండగా అంతలో ప్రకాశమానమైన ఒక మేఘము వారిని కమ్ముకుంది. వెంటనే ఆ మేఘములో నుండి ఒక శబ్దము పుట్టింది. అంటే ఒక ధ్వని వినిపించిందన్నమాట. ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన అందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాట వినండి అని ఆ మేఘము నుండి పెద్దగా మాటలు వినిపించాయి. ఆ మాటలు విన్న పేతురు, యాకోబు, యోహాను గారులు పరమతండ్రి మేఘము నుండి పలికిన ఆ మాటలకు మిక్కిలిగా భయపడి ఆ కొండపైనే బోర్లా పడిపోయారు. అంతటా యేసు వారి దగ్గరకు వచ్చి వారిని ముట్టి, లెండి, భయపడకండి అని చెప్పారు. యేసు మాటలు విన్న ఆ ముగ్గురు శిష్యులు కన్నులెత్తి పైకి చూసినప్పుడు అక్కడ యేసు ప్రభు తప్ప ఇంకెవరూ వారికి కనిపించలేదు. ఆ తర్వాత యేసు ప్రభు వారి ముగ్గురితో కలిసి కొండ దిగి వస్తూ ఉన్నప్పుడు ఆ మార్గములో ప్రభు వారికి కొన్ని మాటలు చెప్తూ ఉన్నారు. ప్రభు చెప్తూ, ఇదిగో మనుష్య కుమారుడు మృతులలో నుండి లేచే వరకు మీరు చూసిన ఈ దర్శనమును ఎవరితోనూ చెప్పవద్దు అని ఆ ముగ్గురు శిష్యులకు యేసయ్య ఆజ్ఞాపించారు. అందుకు ఆ శిష్యులు, ప్రభువా, ఏలియా ముందుగా వస్తాడు అని శాస్త్రులు ఎందుకు చెప్తున్నారు అని అడిగినప్పుడు ప్రభు చెప్తూ, ఏలియా వచ్చి సమస్తము చక్కబెడతాడు అన్న మాట నిజమే. అయితే ఏలియా ఇదివరకే వచ్చాడు, కానీ వారు ఆయనను ఎరుగక తమకిష్టం వచ్చినట్లుగా అతని ఎడలా చేశారు. అలాగే మనుష్య కుమారుడు కూడా వారి చేత శ్రమలు పొందబోచున్నాడు అని నేను మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని అన్నారు. ఆ మాటలు విన్న శిష్యులు ప్రభు కన్నా ఆరు నెలల ముందు వచ్చిన బాప్తిస్మిచ్చే యోహానును యోహాను ప్రవక్తను గురించి ప్రభు మనకు తెలియపరిచాడు అని తెలుసుకున్నారు. ఈ దైవిక సంభాషణ అంతా కూడా రూపాంతరపు కొండ అనే తాబోరు పర్వతంపైనే జరిగాయండి. అయితే మనం వినిన ఈ మాటలలో మరలా మనము రెండు మూడు విషయాలను తెలుసుకుందాము. ప్రభువుకు పన్నెండు మంది శిష్యులు కదా, మరి ఎందుకు యేసయ్య ఎక్కడికి వెళ్ళినా కొన్నిసార్లు పేతురు, యాకోబు, యోహానులు మాత్రమే తీసుకుని వెళతారు అన్న ఒక ఆలోచన మనకి కలుగుతుంది. యేసు ప్రభువు తనకున్న పన్నెండు మంది శిష్యులను ఎంతో ప్రేమించాడండి. ఆయనకు తన శిష్యులందరూ సమానమే. కానీ పేతురు, యాకోబు, యోహానులు మాత్రం కొన్ని కొన్ని సందర్భాలలో వారి ముగ్గురిని మాత్రమే తీసుకుని వెళ్ళేవారు. ఉదాహరణకు యాయూరు కుమార్తె అయిన పన్నెండు సంవత్సరాల బాలిక మరణించినప్పుడు ఆ మరణించిన బాలికను బ్రతికించడానికి వెళ్ళినప్పుడు కూడా ప్రభు వెంట ఈ ముగ్గురే ఉన్నారు. ఎందుకంటే ఈ ముగ్గురు ప్రభువుకు అంతరంగిక శిష్యులు కనుక వారినే ప్రభు తరచుగా తీసుకుని వెళ్ళేవారు. ఈ ముగ్గురు ప్రభు యొక్క హృదయ స్పందనకు దగ్గరగా ఉన్నవారండి కనుక ఎక్కువగా ప్రభు వారిని తీసుకుని వెళ్ళేవారు. ఇంకొక విషయం కూడా మనం గమనిస్తే, ప్రభు వారితో మాట్లాడుతూ, మీరు కొండపైన చూసిన ఈ దర్శనమును గురించి ఎవరికీ చెప్పవద్దు అని ఎందుకు చెప్పారంటే, త్వరలో నన్ను కూడా బాప్తిస్మిచ్చే యోహానును చంపిన విధంగా నన్ను చంపుతారు అని ప్రభువు ఆ ముగ్గురు శిష్యులతో అన్నప్పుడు, అయితే ప్రభువా, ఏలియా ముందుగా రావాలనని శాస్త్రులు చెప్తున్నారు కదా, మరి వచ్చాడా అన్న భావంగా అడిగారు. అందుకు ప్రభువు, ఏలియా వచ్చి అన్ని చక్కబడతాడు అన్న మాట నిజమే, అయితే ఇదివరకే ఏలియా వచ్చాడు, అతన్ని శ్రమపెట్టి చంపివేశారు అని ప్రభువు వారికి చెప్పినప్పుడు, ప్రభువు బాప్తిస్మిచ్చే యోహాను గురించి చెప్పాడు అని అన్న సత్యం వారికి తెలిసింది. ఈ మాటలు ప్రభువు రూపాంతరపు కొండ దిగుతూ ఆ ముగ్గురు శిష్యులతో మాట్లాడిన మాటలను బట్టి మనం గమనిస్తే, పాత నిబంధన గ్రంథంలో వ్రాయబడిన చివరి ప్రవక్త గారైన మలాకీ గారు మూడో అధ్యాయం ఐదులో ప్రవచించిన ప్రవచనం ప్రకారం, యెహోవా నియమించిన ఆ మహాదినము రాకమునుపు నేను ప్రవక్తయగు ఏలియాను మీ వద్దకు పంపుదును, నేను వచ్చి దేశాన్ని శపించకుండానట్లుగా ఏలియా తండ్రుల హృదయమును పిల్లల తట్టును, పిల్లల హృదయము తండ్రుల తట్టును త్రిప్పును అని ప్రవచించారు. మలాకీ ప్రవక్త గారు మూడు ఐదులో ప్రవచించిన ఈ ప్రవచనం ఆనాటి చీకటి దినాల తరువాత నాలుగు వందల సంవత్సరాల అనంతరం లూకా సువార్త ఒకటో అధ్యాయం పదిహేడులో ఈ ప్రవచనం నెరవేర్చబడటం మనం చూస్తామండి. ఏ విధంగా అంటే, పరిశుద్ధులు పరిశుద్ధాత్మ కలిగిన వారై దేవుని యందు నిరీక్షణ కలిగి ఉన్న జకారియా, ఎలిజబెతు అనే వృద్ధ దంపతులకు ఈ పుత్రుడు జన్మించాడు. ఆ జన్మించిన పుత్రుడే ఏలియా యొక్క ఆత్మయు శక్తియు కలవాడై రాబో మెస్సయ్య అనే రక్షకుడైన యేసుకు ఆరు నెలల ముందుగా జకారియా ఎలిజబెత్ అనే దంపతులకు పుట్టి పిల్లల హృదయమును తండ్రుల తట్టును, తండ్రుల హృదయమును పిల్లల తట్టును తిప్పుటకు ప్రభువు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను ప్రభునందు రక్షణ కొరకు సిద్ధపరచటానికి యోహాను ప్రవక్త ఏలియా యొక్క ఆత్మయు శక్తి కలవాడై పుట్టి యెషయా గారు ప్రవచించిన విధంగా ప్రభు మార్గమును సిద్ధపరచటానికి సరళం చేయటానికి గాను ప్రభు కన్నా ఆరు నెలల ముందు ఈ భూమిపై జన్మించాడు. అయితే ఆయన్ని హేరోదు రాజు తన తమ్ముని భార్యను బట్టి యోహాను గద్దించినందున హేరోదు యోహానుకు శిరచ్ఛేదనం చేయించాడు. ఈ ప్రవచనాలను బట్టి దేవుడు ఏలియా వచ్చాడు, శ్రమలు పొంది చనిపోయాడు అని యేసు ప్రభు తన శిష్యులతో చెప్పడం జరిగిందండి. ఆ విధంగానే మనుష్య కుమారుడనైన నేను కూడా వారి చేత శ్రమలు పొందబోతున్నానని యేసు ప్రభు వారికి తెలియపరిచాడు. ప్రభువు రూపాంతరపు కొండపై నుండి దిగుతూ పేతురు, యోహాను, యాకోబులకు తెలియపరచటం ఇక్కడ మనం చూస్తామండి. జకారియా ఎలీసబెతులకు పుట్టిన యోహాను ఏలియా యొక్క ఆత్మను శక్తిని పొందుకొని ఈ భూమిపై జన్మించి అందరికీ యేసు రక్షణ సువార్త ప్రకటించాడు. దీనిని బట్టి యోహాను ఏలియా యొక్క ఆత్మను శక్తిని ధరించుకొని పుట్టినవాడు. అయితే ఇక్కడ మనం గమనిస్తే యోహాను ప్రవక్త గారు ప్రజలకు యేసు రక్షణ సువార్త ముందుగా ప్రకటించటానికి పరమతండ్రి ప్రణాళికా సంకల్పములో భాగంగా యోహాను ఈ భూమిపై పుట్టడం జరిగిందండి. అయితే అగ్ని ప్రవక్తగా పిలువబడి మరణం లేకుండా పరమకు చేరిన ఏలియా ఆత్మశక్తిని కలిగిన ఈ బాప్తిస్మిచ్చే యోహాను పరమ నుండి భూమికి దేవుని ప్రణాళికా సంకల్పంలో భాగంగా పంపబడినవాడు. యేసు ప్రభువు పరలోకం నుండి దిగి వచ్చిన వాడైతే బాప్తిస్మిచ్చే యోహాను పంపబడినవాడు అని మనం తెలుసుకుంటామండి. అలాగే మత్తయి సువార్త పదకొండో అధ్యాయం పంతొమ్మిది నుండి పదకొండు వరకు కూడా ఈ మాటలు రాయబడి ఉంటాయి. ఇంకను ప్రభువు ఏలియా ఆత్మశక్తి కలిగిన యోహాను గురించి చెప్తూ, ఈ లోకరీత్యా ఈ భూమిపై స్త్రీలు కనిన వారిలో బాప్తిస్మిచ్చే యోహాను కంటే గొప్పవాడు ఈ భూమిపై పుట్టలేదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని యేసు ప్రభు ఏలియా ఆత్మశక్తిని పొందుకొని ఈ భూమిపై జన్మించిన యోహాను ప్రవక్త గారి పుట్టుకను బట్టి ప్రభువు ఎంతగానో అభినందించాడు. అలాగే యేసు ప్రభువు తాబోరు కొండపై రూపాంతరము చెందినప్పుడు ఆ కొండపైకి మోషే, ఏలియాలు ఎందుకు ఆ కొండపైకి వచ్చారు అనే మాటలను కూడా మనం కొంత తెలుసుకుందామండి. యేసు ప్రభువు సమస్త మానవుల పాప పరిహారం కొరకు యెరూషలేం వెలుపట శిలువయాగం చేయాల్సిన సమయం దగ్గర పడినందున ప్రభువు సమస్త మానవాళి కొరకు చేయబోయే ఆ కఠినమైన శిలువ యాగాన్ని, ఆయన పొందే శిలువ శ్రమలను భరించటానికి గాను ప్రభువుకి బలపరచటానికి మోషే, ఏలియా ప్రవక్తలు ఆ కొండపైకి వచ్చారండి. ఈ మాటలు లూకా శుభవార్త తొమ్మిది పదకొండులో చూస్తాము. వారిద్దరూ కూడా పరలోకం నుండి వచ్చి ప్రభువుని దర్శించుకున్నారు. ఇక్కడ మోషేని బట్టి ఒక మాట చెప్పుకుందామండి. పూర్వంలో మోషే దేవుని ఆజ్ఞ చొప్పున ఆనాటి ఇశ్రాయేలు ప్రజలందరినీ ఐగుప్తు బానిసత్వం నుండి విడిపించి వారందరినీ వారికందరికీ నాయకుడై దేవుని మాట చొప్పున కానానుకు నడిపించేటప్పుడు సీనాయి అరణ్య మార్గమున మోషే దేవుని మాటకు తొందరపాటున ఒక పొరపాటు చేశాడు. ఆ పొరపాటును బట్టి దేవుడు మోషే అహరోనులను నాయకత్వంలో నుండి తొలగించి యెహోషువకు అప్పగించాడు. ఎందుకంటే మెరీబా జలముల దగ్గర ఇశ్రాయేలు వారు మోషేపై చేసిన తిరుగుబాటును బట్టి ఒక కాని మాట పలికినందున వారిని వాగ్దాన భూమికి రానియకుండా మార్గంలోనే చంపివేశాడు. అలాగా మోషే మోయాబు కొండపైన, అహరోను హోరు కొండపైన మరణించడం జరిగింది. అయితే మోషే ఎలాగైనా వాగ్దాన భూమి అయిన ఇస్రాయేల్ దేశంలోని లెబానోను ప్రాంతం చూడాలని మోషేకు ఎక్కువగా ఆశగా ఉన్నందున ప్రభువుని బ్రతిమలాడుకున్నాడు. ప్రభువా, నేను కూడా వాగ్దాన భూమి చూస్తానయ్యా అని బ్రతిమలాడుకున్నాడు. కానీ అందుకు ఆ పరమ తండ్రి ఒప్పుకొనలేదు. ఈ మాటలు సంఖ్యాకాండం ఇరవై పదహారు నుండి పదమూడు వరకు, ద్వితీయోపదేశకాండం మూడో అధ్యాయం ఇరవై మూడు ఇరవై ఆరు వరకు మనం చెప్పుకున్న మాటలు చూడగలం. అయినను దేవుడు మోషేని ఇస్రాయేల్ దేశంలో ఉన్న తాబోరు కొండ అనే రూపాంతర కొండపైకి పంపించాడు. దీనిని బట్టి మోషే తన మరణానంతరము పరమునకు చేరిన తరువాత జీవము కలిగిన ఆత్మస్వరూపులుగా మోషే ఇస్రాయేల్ దేశమును చూడటమే కాకుండా ప్రభు యొక్క తేజో మహిమను కూడా చూశాడు. ఆ పరమ తండ్రి ఆశగల ప్రాణాన్ని తృప్తిపరచును అన్న విధంగా మోషే సాక్షాత్తు సర్వలోక సృష్టికర్త అయిన యేసుక్రీస్తు అనే దేవుని కుమారుని చూడటమే కాకుండా యెరూషలేము, ఇస్రాయేల్ దేశము, లెబనాన్ ప్రాంతం అంతా కూడా చూసి ఉన్నాడు. ఏలియా ప్రవక్త గారు కూడా మహిమగల జీవాత్మతో ప్రభువుని దర్శించాడు. ఇంతవరకు మనం వినిన ఈ మాటలను బట్టి ప్రభువు ఎందుకు ఆ ముగ్గురు శిష్యులనే తన వెంట తీసుకుని వెళతారు అన్నదానికి ఆ ముగ్గురు అడిగిన ఏలియాను గురించి ప్రభువు వారికి చెప్పిన మాటలను, ఏలియా ప్రవక్త ఆత్మశక్తి పొందుకుని యోహాను ప్రవక్త గారు పరలోకం నుండి పంపబడి జకార్యా ఎలీసబెతులకు జన్మించాడని, ఏలియా మోషే గారులు కూడా వారు మరణానంతరము జీవముగల ఆత్మస్వరూపులై ఇస్రాయేల్ దేశానికి వచ్చి ప్రభువును దర్శించి ప్రభువు తాను పొందబోయే శిలువ యాగమనే శ్రమలను గురించి ప్రభువుని బలపరచటానికి వారిద్దరూ వచ్చి ప్రభువును దర్శించుకున్నారని తెలుసుకున్నామండి. మనం ధ్యానం చేసుకునే సత్యవాక్కులన్నీ తాబోరు కొండపైన ప్రభువు ఆ ముగ్గురు శిష్యులతో కొండ దిగుతూ మాట్లాడుకున్న దైవిక సంభాషణలను విన్నాము. అయితే ఈ రూపాంతరపు కొండను గురించి ఒక యోహాను సువార్తలు తప్ప తతిమ మూడు సువార్తలు కూడా వ్రాయబడి ఉన్నాయి. మత్తయి శుభవార్త పదిహేడు ఒకటి నుండి పదమూడు వరకు, మార్కు సువార్తలో తొమ్మిదో అధ్యాయం రెండు నుండి పదమూడు వరకు, లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఆరు వరకు ఆత్మదేవుడి మాటలను వ్రాయించి ఉంచాడండి. సర్వలోక సృష్టికర్త అయిన ఆ పరలోకపు ప్రభువుతో తాబోరు కొండపై సంభాషించిన ఆ ముగ్గురు శిష్యులు ఎంతో ధన్యులు కదండి. ఇప్పుడు ఒక పాటతో ఆ ప్రభువుని కీర్తించుకుందాము. మాధుర్యమే నా ప్రభుతో జీవితం, మహదానందమే మహాశ్చర్యమే, మహదానందమే మహాశ్చర్యమే, మాధుర్యమే నా ప్రభుతో జీవితం. సర్వశరీరులు గడ్డిని పోలిన వారయున్నారు, వారి అందమంతయు పువ్వు వలె వాడిపోవును, వాడిపోవును. సర్వశరీరులు గడ్డిని పోలిన వారయున్నారు, వారి అందమంతయు పువ్వు వలె వాడిపోవును, వాడిపోవును. నెమ్మది లేకుండా విస్తార ధనము ఉండుట కంటే, నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే యెహోవా యందలి భయభక్తులతో ఉండుటే మేలు, ఉండుటే మేలు. నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే దేవుని యందలి భయభక్తులతో ఉండుటే మేలు, ఉండుటే మేలు. మాధుర్యమే నా ప్రభుతో జీవితం, మహిమానందమే మహాశ్చర్యమే, మహిమానందమే మహాశ్చర్యమే, మాధుర్యమే నా ప్రభుతో జీవితం.
నా విమోచన క్రయాధనమును చెల్లించెను ప్రభువే, నా విమోచన క్రయాధనమును చెల్లించెను ప్రభువే. నా దోషమంతయు సిలువలో పరిహరించెను, పరిహరించెను. మాధుర్యమే నా ప్రభుతో జీవితం, వాడబారని కిరీటమునకై నన్ను పిలచేను, వాడబారని కిరీటమునకై నన్ను పిలచేను. తేజవాసులైన పరిశుద్ధులతో ఎప్పుడు చేరెదను, నేనెప్పుడు చేరెదను. వాడబారని కిరీటమునకై నన్ను పిలచేను. తేజవాసులైన పరిశుద్ధులతో ఎప్పుడు చేరెదను, నేనెప్పుడు చేరెదను. మాధుర్యమే నా ప్రభుతో జీవితం, మహదానందమే మహాశ్చర్యమే, మహదానందమే మహాశ్చర్యమే, మాధుర్యమే నా ప్రభుతో జీవితం. ఆనాటి కాలంలో శిష్యులు దేవునితో సంభాషించిన విధంగా ఈ మాటలు విన్న మనమంతా కూడా ఈనాటి కాలంలో వాక్యమనే యేసయ్యతో సంభాషించుకుంటూ తేజోవాసులుండి ఆ పరిశుద్ధులతో కలిసి ప్రభువు చెంతకు పరలోకమునకు చేరదామండి. అందరికీ వందనాలు. అయితే ఇంకొక మాట చెప్పుకుందామండి. మత్తయి శుభవార్త పద్దెనిమిదో అధ్యాయం నాలుగు ఐదులో వ్రాయబడిన విధంగా రూపాంతరపు కొండ అనే తాబోరు పర్వతంపై పేతురు ప్రభు యొక్క తేజోవంతమైన మహిమా స్వరూపమును చూసి ప్రభువుతో ఈ విధంగా మాట్లాడుతూ, ప్రభువా, ఇక్కడ ఏలియాకు మోషేకు నీకు మూడు పర్ణశాలలు కడతాను అని పేతురు ప్రభువుకి చెప్పిన విధంగా ఆ తర్వాత కాలంలో రోమా చక్రవర్తి తల్లి అయిన సెరీనా గారు పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన మాటలకు ఆకర్షింపబడి ఆనాడు పేతురు ప్రభువుతో చెప్పిన విధంగా మూడు పర్ణశాలలు గల ఒక గొప్ప చర్చిని కట్టించింది. అయితే అది కొంతకాలానికి శత్రువులు పడగొట్టినా మరలా ఆ నిర్మాణం కట్టబడింది. మనం వెళ్ళినప్పుడు ఆ ప్రదేశంలో ప్రార్థన చేసుకోవటానికి ఎంతో సౌకర్యంగా ఉంటుందండి. అద్భుతం ఏమిటంటే ప్రభువు తాబోరు పర్వతంపై రూపాంతరం చెందిన ఆ స్థలమును అందరూ చూడాలని ప్రభువు పాదములు తాకిన ఆ రూపాంతరము చెందిన ఆ ప్రదేశమును అందరూ చూసే విధంగా ఆ ప్రదేశమును అద్దములో అమర్చి ఆ చర్చి నిర్మాణం జరిపించారండి. అక్కడ అందరూ చేరి ప్రార్థించుకుంటారు. ఇంత గొప్ప దేవుడిని మనం కలిగి ఉన్నందుకు మనం ఎంతో ఎంతో ధన్యులమండి. ఎందుకంటే నన్ను చూచి నమ్మిన వారి కన్నా చూడక నమ్మిన వారు ధన్యులు అని ప్రభువే చెప్పాడు కనుక మనం ఎంతో ధన్యులము.
తరువాత భాగంగా ఒలీవుల కొండను గురించి ధ్యానం చేద్దామండి.